అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో రాగి పిండి, గోధుమ పిండి, బెల్లంతో బిస్కెట్లు తయారీ ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నానండి. రాగి పిండి తీసుకోవాలి, గోధుమ పిండి తీసుకోవాలి. బెల్లం 1 కేజీ తీసుకున్నానండి. బెల్లాన్ని చక్కగా నలగొట్టుకోవాలి. దానిని నీళ్ళల్లో కరగబెట్టుకుని వడపోసుకోవాలండి. ఎందుకంటే చెత్త కానీ ఏదైనా ఉంటుంది బెల్లంలో, కాబట్టి వడపోసుకుంటే మనకు నీట్గా వస్తుంది. అలాగే నేను రాగి పిండి, గోధుమ పిండి తీసుకున్నాను. ఈ రెండింటిని కలుపుకోవాలి. 1 కేజీన్నర గోధుమ పిండి తీసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. బిస్కెట్లు కొంచెం బాగుంటాయి కాబట్టి సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ రెండింటిని కలిపేటప్పుడు మనం వడపోసుకున్నటువంటి బెల్లం నీళ్ళు ఉంటాయి కదా, వాటిని తీసుకుని ఈ పిండిలో పోసుకుంటూ చక్కగా మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుతామో ఆ రీతిగా ఈ పిండిని కూడా కలుపుకోవాలండి. చూడండి, చక్కగా చేతికి అంటకుండా చూడండి, చపాతీకి ఉండలు మనం ఎలా చేస్తాం అలా చేసుకోవచ్చు. మన ఏ సైజులో చేసుకోవాలి బిస్కెట్ అనేది మన ఇష్టం కాబట్టి నేనైతే ఒక రౌండ్ షేప్లో చేశానండి. అదిగోండి చూడండి, రౌండ్ రావడానికి ఒక గ్లాస్ తీసుకుని దాన్ని కట్ అయ్యే విధంగా దాన్ని అలా చేసుకున్నాను నేనైతే. మరి ఆ బిస్కెట్ మనకి ఎలా రావాలో అలా చేసుకోవచ్చు. చూడండి చక్కగా రౌండ్గా ఎలా వచ్చినాయో. బిస్కెట్లు తినడానికి కూడా చాలా అందంగా టేస్టీగా ఉంటాయండి. ఈ రాగి పిండి చాలా ఆరోగ్యం కాబట్టి గోధుమ పిండి కూడా. కానీ ఈ మనం చపాతీ ఇలా చేసేటప్పుడు చేతికి అంటుతుంది కాబట్టి కొంచెం పౌడరు చపాతీ చేసేటప్పుడు లాగా చేసినప్పుడు కొంచెం పిండిని దాని మీద వేసుకోవాలి, చేతికి కానీ కర్రకు కానీ అంటుకోకుండా. అలా చేసుకున్నటువంటి ఈ బిస్కెట్లని మనం ఇప్పుడు బాండీలో నూనె వేసుకుని చక్కగా మనం వాటి రంగు ఎర్రగా వచ్చేటట్టుగా మనం వేగనీయాలండి. అలా చూడండి చక్కగా అది మనం ఇంకోటి ఏంటంటే రాగి పిండి వేసాం కాబట్టి కొంచెం కలర్ డార్క్గా కూడా వస్తుంది. కానీ మనం చక్కగా బంగారం రంగులో అంటే ఎర్రగా వచ్చేటట్లుగా మనం చేసుకోవాలి. అదే రీతిగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొడతారని ఆశిస్తున్నానండి. అందరికీ నమస్కారం. చూడండి ఎంత బాగుంటాయో ఈ బిస్కెట్లు, తింటే చాలా టేస్టీగా ఉంటాయండి, ఆరోగ్యంగా కూడా ఉంటాయి పిల్లలకి.